నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. ఈరోజు మనతో న్యూమరాలజిస్ట్ నర రామకృష్ణ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
Sir, two thousand twenty four సంవత్సరం నూతన సంవత్సరానికి సంఖ్యలు ఎలా ఉంటుంది? ఏ డేట్ ఎవరికి అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది సార్? వన్ టు నైన్ వరకు చెప్పండి.
మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది ఎయిట్ వస్తుంది మొత్తం కూడితే. ఎయిట్ అనేది శనికి సంబంధించింది అనమాట. ఎవరికైతే శనికి సంబంధించిన ఏ ఏ డేట్లో ఉన్న వాళ్ళకి శని అనుకూలంగా ఉంటాడో, ఎవరికి అనుకూలంగా ఉంటాడో, ఎవరికి ప్రతికూలంగా ఉంటాడో దాన్ని బట్టి కొన్ని మనం ఈ యొక్క ప్రిడిక్షన్ అనేది నిర్ణయించబడుతుంది అనమాట. మనం మొదలుగా తీసుకుంటే ఒకటి బర్త్ నెంబర్ అంటే ఒకటో బర్త్ నెంబర్ అంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ తేదీలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఒకటో బర్త్ నెంబర్ కిందకు వస్తారు. మళ్ళీ వీళ్ళకి వచ్చేసరికి వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్లస్ నెల సంవత్సరం కూడుకుంటే మళ్ళీ అది వచ్చేసరికి డెస్టినీ నెంబర్ వస్తుంది. అట్లా one by one, one by two, one by three అట్లా డెస్టినీ నెంబర్లు వస్తూ వస్తుంటాయి అనమాట. టోటల్గా మనం ఈ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలో జన్మించిన వాళ్ళకి డెస్టినీ నెంబర్ పక్కన పెట్టుకుంటే బర్త్ నెంబర్ ప్రకారంగా వీళ్ళకి వచ్చేసరికి సో సూర్యుడు వీళ్ళకి అధిపతి అనమాట. అంటే రవిగ్రహ ఆధీనంలో ఉంటారు వీళ్ళు. వాస్తవంగా ఏంటంటే రవికి శనికి పడదు. అంటే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది ఎనిమిది కదా, శని వీళ్ళిద్దరికి పడదు అనమాట.
అవును.
కొంచెం వ్యతిరేకంగా ఉంటుంది. అంటే వీళ్ళు చేసే పనుల్లో కానీ, వీళ్ళు ఏదైనా కొత్త కొత్త పనులు చేయాలన్నా కానీ, అంటే ఆల్రెడీ ఉన్న కార్యక్రమాలు అయితే కొంచెం ఆ ఎదుగుదలకు వచ్చేసరికి ఆటంకం ఉంటుంది. కొత్తగా చేసే కార్యక్రమాలకు మాత్రం కొంచెం ఫైట్ చేయాల్సి వస్తుంటుంది. అందుకని ఈ యొక్క ఒకటో తారీఖు ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం ఆచితూచి చేసుకోవాలి. అదే డెస్టినీ నెంబర్లో కొన్ని కొన్ని నెంబర్లు వన్ బై టూ కానీ వన్ బై ఎయిట్ కానీ కొంచెం ఆ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి దానికి మళ్ళీ సపరేట్గా వాళ్ళ యొక్క నేమ్ కరెక్షన్ అంటే నేమ్ ద్వారా కానీ చూ అందులో కనుక బాగున్నట్టయితే నేమ్ కనుక ట్వంటీ ట్వంటీ ఫోర్ కనుక సపోర్ట్ చేస్తుంటే కొంతవరకు బాగుండటానికి అవకాశం ఉంది. వాళ్ళ కంపెనీలు కానీ ఏదైనా ప్రొడక్ట్స్ కానీ లేదా ఏదైనా ఒక వ్యాపారానికి సంబంధించింది కానీ వీళ్ళందరికీ ఆ రకంగా చూసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇకపోతే రెండు రెండు నెంబర్ వచ్చేసరికి రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఇది వీళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. ఎందుకంటే చంద్రుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని పనులకి. వాళ్ళు వచ్చేసరికి ఈ నెలలో, ఈ సంవత్సరంలో కూడా ఈ నెలలో ఫిబ్రవరి నెలలో ఏదైనా మంచి కార్యక్రమం కనుక మొదలు పెట్టుకుంటే వీళ్ళకి అన్ని సఫలీకృతం కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్లస్ వీళ్ళ యొక్క డెస్టినీ నెంబర్ కూడా ఇంపార్టెంట్. ఆ డెస్టినీ నెంబర్ కూడా వీళ్ళకి సపోర్ట్ చేయాలి. అప్పుడు ప్లస్ దాంతోపాటు వీళ్ళు పిలిపించుకునే పేరు ఏది వ్యక్తిగతమైన నామ సంఖ్య అయితే అదే ఏదైనా కంపెనీ కానీ ఫ్యాక్టరీలు కానీ ఏదైనా సంబంధించిన వ్యాపార సంస్థలకైతే మాత్రం మళ్ళీ ఆ ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్ కూడా చూడాల్సి వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళ లైఫ్ అనేది వెళ్తూ ఉంటుంది. అంటే ఇదంతా కూడా మనం బ్రీఫ్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఎవరైనా పర్సనల్గా తెలుసుకోవాలనుకుంటున్నప్పుడు వాళ్ళ పర్సనల్ చార్ట్ వేసుకోవాలి. ఒక నైన్ గళ్ళు ఉంటాయి అనమాట. ఆ గళ్ళలో వచ్చేసరికి ఈ మనకు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మొత్తం దాంట్లో మనం ఫిల్ చేసుకొని దాని ప్రకారంగా వాళ్ళకి ఎలా కలుస్తున్నాయి, మా కొన్ని లైన్స్ ఉంటాయి అన్నమాట, గోల్డెన్ లైన్స్, మా సిల్వర్ లైన్స్ అని. ఆ లైన్స్ కలుస్తున్నప్పుడు కొంతమందికి అద్భుతాలు జరగడానికి ఈ సంవత్సరం బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ రెండు పది పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీల్లో జన్మించిన వాళ్ళకి అది
ఓకే, లక్కీ నెంబర్స్ని ఎలా చూసుకోవాలి సార్? లైక్
లక్కీ నెంబర్ కూడా చెప్తున్నాను కదా, అది కూడా మనకు డెస్టినీ నెంబర్ని బట్టి ఉంటుంది అనమాట. జనరల్గా రెండు వాళ్ళకి ఒకటి బాగుంటుంది, రెండు బాగుంటుంది, ఏడు బాగుంటుంది. వీళ్ళకి ఈ లక్కీ నెంబర్ ఉంటాయి జనరల్గా డెస్టినీ నెంబర్ని పక్కన పెట్టేస్తే ఆ రకంగా ఉంటుంది అనమాట. ఇకపోతే త్రీ కాంబినేషన్, త్రీ కాంబినేషన్ కూడా మనకి ఇది గురువుకు సంబంధించింది. గురువు అధిపతి అనమాట. గురువు ఈ త్రీ నెంబర్ ఉన్న వాళ్ళకి అంత అనుకూలంగా అయితే ఈ సంవత్సరం ఉండదు.
అంటే వాళ్ళ డెస్టినీ నెంబర్ ప్రకారంగా ఏదన్నా డెస్టినీ నెంబర్లో కొంచెం ఉంటే ఇబ్బంది లేదు, కానీ లేకపోతే కొంచెం కొంచెం ఎదురుడాల్సి వస్తుంది అనమాట. అంటే ప్రతికూలంగా ఉందని చెప్పుకోవాలి. త్రీ బై సిక్స్ కానీ త్రీ బై సెవెన్ కానీ ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఇబ్బంది కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఫోర్, మనకు ఫోర్ వచ్చేసరికి నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీలో జన్మించిన వాళ్ళందరూ కూడా మనకి ఈ బర్త్ నెంబర్ ఫోర్ కిందకి వస్తారు. అయితే వీళ్ళు ముఖ్యంగా పాటించాల్సింది ఏంటంటే మ్యారేజ్ డేట్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త పాటించాలి. ఈ ఈ నేను ఏదైతే చెప్పాను ఈ డేట్లు అన్నీ కూడా ఈ డేట్లో మ్యారేజ్ జరగకూడదు, చేసుకోకూడదు, మ్యారేజ్ చేసుకోకూడదు, ఆఖరికి ఎంగేజ్మెంట్ కూడా చేసుకోకూడదు. అది ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి వచ్చేసరికి వీళ్ళ వీళ్ళ మీద రాహు ప్రభావం ఎక్కువగా ఉంటారు. ఈ రాహువు కూడా ఏమవుతుందంటే వీళ్ళని కొన్ని కొన్ని అంటే రూపకల్పన చేయడానికి బాగానే ఉంటుంది, కానీ వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి మాత్రం కొన్ని కొన్ని గ్రహాలు అడ్డుపడుతూ ఉంటుంటాయి వీళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన చాట్ తీసుకుంటే. కాబట్టి వీళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. అంటే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ ఈ మూడు డేట్లో జన్మించిన వాళ్ళకి వాళ్ళ డే వాళ్ళ డెస్టినీ నెంబర్ ప్రకారంగా చాలా బాగుంటుంది, ఎక్కువ అవకాశం ఉంది. కొత్త కొత్త అవకాశాలు రావటం కానీ, ప్లస్ పొలిటికల్ లీడర్స్ కూడా చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. ఎవరైతే ఐదు తేదీలు జన్మించిన వాళ్ళు ఉన్నారో అంటే ఐదు కాంబినేషను చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట. వీళ్ళ నెంబర్లో కూడా వీళ్ళకి లక్కీ నెంబర్స్ కూడా వన్ వస్తుంది, ఫైవ్, నైన్ మంచి లక్కీ నెంబర్స్ ఈ సంవత్సరం. నెక్స్ట్ సిక్స్ సిక్స్ వచ్చేసరికి ఇది శుక్రుడికి సంబంధించింది అనమాట. శుక్రుడు అంటే ఎప్పుడు ఎలా ఉంటుంటాడంటే ఎప్పుడు అందంగా ఆకర్షణీయంగా ఉండాలని, ఎప్పుడు మనకు లగ్జరీ లైఫ్ని కోరుకుంటూ ఉంటాడు అనమాట. ఈ సంవత్సరం ఎవరైతే ఉన్నారో ఈ ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలో జన్మించిన వాళ్ళు ఏదైనా కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవడానికి కానీ, అంటే కాస్ట్లీ వస్తువులు కానీ, కార్లు కానీ ఇలాంటి కొనుక్కోవడానికి బాగానే సపోర్ట్ చేస్తాడు శని, బాగానే సపోర్ట్ చేస్తాడు. అంటే ఇంకో కొంతమందికి ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి అంత అర్హత ఉన్నా లేకపోయినా, అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా ముందు కొనిపెట్టేస్తుంటాడు శని.
అవును.
తర్వాత నష్టం లాభం అనేది తర్వాత సంగతి, అది వాళ్ళ వ్యక్తిగతమైన చార్ట్ ద్వారా చెప్పగలుగుతాం. కాబట్టి ఈ సంవత్సరం వాళ్ళకు కూడా బాగానే ఉంటుందని అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. కాకపోతే సెవెన్ సెవెన్ వచ్చేసరికి కేతుకు సంబంధించింది అనమాట. కేతు ఏంటంటే కొంచెం వైరాగ్య భావంతో ఉంటుంటాడు. కొన్ని లగ్జరీ లైఫ్ అనుభవించాలన్నా కానీ ఇది ఒక కేతు అడ్డం పడుతూ ఉంటుంటాడు. కొద్ది రోజులు బాగానే ఉంటుంటారు, మళ్ళీ కొద్ది రోజులు వచ్చేసరికి అంటే వాళ్ళ దగ్గర డబ్బు బాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, తర్వాత మళ్ళీ డీలపడిపోతుంటారు. అప్పుడు మళ్ళీ వైరాగ్య భావనలతో వస్తుంటారు, ఎందుకు ఇదంతా మనం సంపాదించుకొని ఏం తీసుకెళ్తాం, ఎక్కడ తీసుకెళ్తాం అని అట్లా భావనతో ఉంటుంటారు అనమాట. ఆ రకంగా plus eight eight combination eight వచ్చేసరికి చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. అంటే వాళ్ళకి ఎప్పటి నుంచో ఆగిపోతున్న పనులు కానీ, కొంతమంది రియల్ ఎస్టేట్లో చాలామంది ఇప్పుడు దాకా పెట్టుబడి పెట్టుంటారు, పెట్టుబడి చాలా రోజులు వెయిట్ చేస్తూ ఉంటుంటారు, వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు ఒక ఈ టైంలో వచ్చేసరికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి. అయితే వాళ్ళు జాగ్రత్త పడి ముందే అమ్మేసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఒక పది సంవత్సరాల క్రితం ఒక స్థలం వచ్చేసరికి గజం పదివేలు పెట్టుకున్నారు, ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి అది పది పన్నెండు వేలు పదమూడు వేలు వచ్చింది. ఏదో రకంగా బయటపడదామని చెప్పేసి ఆ రెండు వేలు మూడు వేలు కకృతి పడి అమ్మేసుకోకూడదు. ఎటు వాళ్ళ టైం వచ్చింది కాబట్టి వాళ్ళు డబుల్ త్రిబుల్ కావడానికి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి వీళ్ళు కొంచెం వెయిట్ చేసి కనుక కరెక్ట్గా ఒక న్యూమరాలజిస్ట్ని సంప్రదించి ఈ డేట్ ఉన్న వాళ్ళు అలాంటి స్థలాలు ఆగిపోవటం కానీ, ఫైనాన్స్ సంబంధించిన ఏదన్నా బాగా బ్లాక్ అయిన వాళ్ళకి కానీ ఈ టైంలో వాళ్ళు జాగ్రత్త పడవచ్చు. ఇక నెక్స్ట్ తొమ్మిది తొమ్మిది వచ్చేసరికి మనకి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీలు జన్మించిన వాళ్ళకి అంత అనుకూలంగా అయితే ఉండవు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొద్దిగా డెస్ట్ నెంబర్ కొన్ని కొన్ని డెస్ట్ నెంబర్లకు బాగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఎక్కువ అగ్రెసివ్గా ఉంటుంటారు. అంటే అనుకున్న దానికంటే ఇప్పుడు ఏదైనా మాట్లాడేదానికంటే ఎక్కువ మాట్లాడుతుంటారు. ఎదుటి వాళ్ళ విషయాల్లో కొంచెం కోప్పడటం కానీ, కొంచెం తగాదాలు తెచ్చుకోవటం, అనుకోకుండా చిన్న మాట అన్నా కానీ పెద్దది కావటం, ఇలా గోటితో పోయేదాన్ని గుడ్లా తెచ్చుకోవటం అంటారు చూసారు సామెత, ఆ రకంగా ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంది అది. కాబట్టి తొమ్మిది నెంబర్లు వచ్చేసరికి అందరికీ మనం చెప్పుకున్నట్టుగా ఏదైతే బాగుందనుకున్న వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందని కాదు, కానీ వాళ్ళు మొత్తం చార్ట్ అని చేసుకోవాలి. బర్త్ నెంబరు, డెస్ట్ నెంబరు, ఇంకా లోపల ఏంటంటే చాలా ఉంటాయి, ఇవన్నీ మనం చూడాల్సి వచ్చింది. ఇదంతా బ్రీఫ్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. అది ఎవరైనా వ్యక్తిగతంగా కావాలనుకున్నప్పుడు వ్యక్తిగతమైన చార్ట్ ద్వారా సంప్రదిస్తే మనకు పూర్తి ఫలితాలు ఇవ్వగలుగుతాం.
Okay, thank you so much.
Thank you ma'am.